హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రెండు ఛానల్స్ని Audio Feast, CTV Audio Feast and CTV colors of life, ఈ రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని మీ సబ్స్క్రిప్షన్స్ తోటి మీ వ్యూస్ తోటి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ మన హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం అండి. ఈ హర్రర్ జర్నీలో నేను చేసిన ఘోస్ట్ హంటింగ్ ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తున్నాను. మా వాళ్ళకి నాకు జరిగిన సంఘటనలు నేను చెప్తున్నాను. ఇవన్నీ 1000% నిజమైనటువంటి యథార్థ సంఘటనలు కనుక ఇందులో లేని హర్రర్ చూపించలేను, ఉన్నదాన్ని మార్చలేను. సో నెక్స్ట్ మీ అందరికీ ఒక ఆఫర్ అండి, ఘోస్ట్ లవర్స్కి ఒక ఆఫర్. నవంబర్లో మేము ప్రారంభించబోయే ఘోస్ట్ హంటింగ్ కార్యక్రమం సెకండ్ ఇన్నింగ్స్ అండి. మేము చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్, ఇప్పుడు మీరు చేయబోయేది సెకండ్ ఇన్నింగ్స్. దీనికి ఆసక్తి గలవారు యువతీ యువకులు ఎవరైనా కానీ, మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా పనికొస్తారండి. వాళ్ళు గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ముందుకు దూసుకు వెళ్ళగలిగిన వాళ్ళు, 25 నుంచి 30 సంవత్సరాల వయస్సులో ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. పూర్తి ధైర్య సాహసాలతో ముందుకెళ్ళే వాళ్ళు నాకు కావాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా పర్సనల్ MAIL ID కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. అట్లాగే మన రెండు ఛానల్స్లోనూ మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి యథార్థ సంఘటనలు, భయానక సంఘటనలు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని మన ఛానల్స్ ద్వారా మీరు వినాలని భావించినట్లయితే తప్పకుండా మీకు జరిగిన యథార్థ సంఘటనని నాకు మెయిల్ చేయండి. తద్వారా నేను దాన్ని చక్కటి ఇన్సిడెంట్గా నేను మన ఛానల్లో మీ పేరు చెప్పి మరీ నేను ప్రసారం చేస్తాను. మీరు వద్దనుకుంటే మీ పేరు రహస్యంగా ఉంచబడుతుంది. సో మీ ప్రైవసీకి ఎటువంటి భంగం రాదు. కనుక ఈ అవకాశాలు రెండింటినీ ఉపయోగించుకుని ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ స్టోరీస్ అయితే పంపిస్తున్నారు, ఇంకా వాటిని కుకింగ్ చేయవలసి ఉంది. సో దానివల్ల ఈ అవకాశాలని మీరు మన ఛానల్స్ ఇస్తున్న ఈ అవకాశాలని ఉపయోగించుకొని నాకు కూడా మీరు సహకరించి మీరు కూడా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఓన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. లాంగ్ జర్నీ అంటే ఇష్టపడని వాళ్ళు దాదాపుగా ఉంటారండి. కాకపోతే ఇవే లాంగ్ జర్నీస్ ఒక్కోసారి మనకి చాలా చాలా నైట్ మేర్స్ మిగులుస్తూ ఉంటాయి. అంటే పీడకలల్ని మిగులుస్తూ ఉంటాయి, పీడకలగా మిగిలిపోతూ ఉంటాయి. ఇలాంటి లాంగ్ జర్నీలు ఓవర్ నైట్ అయితే, నైట్ అంతా హైవే జర్నీ అయితే అటువంటప్పుడు మనం చూసే దృశ్యాలు మన మనసుల మీద చాలా ప్రభావం చూపిస్తాయండి. ఎప్పుడూ కూడా భయం, దెయ్యం, చీకటి ఈ మూడు కూడా సాయంకాలం చీకటి పడిన తర్వాత మనతోటే ట్రావెల్ చేస్తూ ఉంటాయి. ఈ భయాలన్నీ కూడా అంతర్లీనంగా ఉంటాయి, బయటపడవు. ఒక్కోసారి సమయం సందర్భం కలిసి వచ్చినప్పుడు మాత్రం వాటంతట అవే బయటకు వస్తాయి. ఇలాంటి ఓ సంఘటన ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా. ఓ లాంగ్ జర్నీ, రాత్రంతా హైవే. అప్పుడు నేను చూసిన అనేకానేక అంశాల్లో ఒక్క విషయం చెప్పబోతున్నా. ఇది ఎక్కడ జరిగింది అంటే శ్రీశైలం నుంచి హైదరాబాద్ వచ్చే హైవే. శ్రీశైలం నుంచి హైవే ఉండదు, శ్రీశైలం దాటి తర్వాత మన్ననూరు దాటి హైవే ఎక్కిన తర్వాత దగ్గర నుంచి హైదరాబాదు ఎయిర్పోర్టు రోడ్డు ఎక్కేంత వరకు హైవే జర్నీ. ఆ హైవే జర్నీ ఎంత భీభత్సమైన ఘాట్ జర్నీతో సహా నేను చెప్తున్నా, ఎంత భీభత్సంగా ఉంటుందో. మేము రాత్రి శ్రీశైలంలో 10 గంటలకు బయలుదేరామండి. అంటే అప్పటికి మన్ననూరు వచ్చేసాం, ఎందుకంటే 10 తర్వాత శ్రీశైలంలో అలౌ చేయరు. మన్ననూరు వచ్చేసాం. మన్ననూరు వచ్చేసి మన్ననూరు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. మన్ననూరు దగ్గర నుంచి అక్కడ టిఫిన్ చేసేసి అక్కడి నుంచి రోడ్డు ఎక్కామన్నమాట. రోడ్డుని హిట్ చేయాలంటే 10 లోపే మనం అక్కడికి చేరిపోవాలండి, చేరకపోతే కష్టం అవుతుంది. సో అప్పుడు వాళ్ళు చెప్పేది కూడా, ఇవన్నీ కూడా రోడ్లు మంచివి కావండి, ఎందుకు ఇంత లేటుగా బయలుదేరుతున్నారు, మార్నింగ్ వెళ్ళండి అంటే, లేదు వెళ్ళిపోతాం, మాకు మార్నింగ్ మళ్ళీ డ్యూటీస్ ఉన్నాయి వెళ్ళిపోతాం అని బయలుదేరాం అనమాట. నేను, మా హస్బెండ్, మరొకరు బయలుదేరాం. బయలుదేరితే అక్కడి నుంచి మేము నైట్ ఎదుర్కొన్న సంఘటనే నేను ఇప్పుడు మీకు షేర్ చేయబోతున్నా. True incident, true horror story. ఏంటి అని అంటే, నైట్లో డ్రైవింగ్ చాలా జోరుగా సాగుతుంది. మన్ననూరు దాటి ఇంకా కొన్ని ఊళ్ళు, ఇప్పుడైతే నాకు పేర్లు గుర్తులేవు కానీ కొన్ని ఊళ్ళు దాటి ఇంకా హైవే ఎక్కేసాం మేము. హైవే ఎక్కేసి హైవే దగ్గర నుంచి అలాగ వస్తున్నాం. అక్కడి నుంచి వర్షం స్టార్ట్ అయిందండి. ఆ వర్షం ఎంత జోరుగా పడుతోంది అని అంటే వైపర్స్ ఎంత తుడుస్తున్నా సరే అసలు ఆగట్లేదు. దానికి తోడు వరుసమాన ఈ రోడ్డు రిపేర్లు అండి, హైవే రోడ్డు రిపేర్లు జరుగుతున్నాయి. అక్కడ డైవర్షన్స్, రకరకాల మట్టి దిబ్బలు, కుప్పలు, ఇసుక కుప్పలు, కాంట్రాక్టర్స్ పోసేసి వెళ్తారు కదా మన్నాడు వర్క్ కోసం, ఆ ఇసుక కుప్పలు, ఒక్కొక్క దగ్గర రాడ్ బెండింగ్ సామాన్లు, వాటికి టేక్ డైవర్షన్ బోర్డులు ఇట్లా నడుస్తోంది. మేము చాలా జాగ్రత్తగా నడుపుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే నైట్ టైము ట్రాఫిక్ ఉంటుంది, ఇంకా దానికి తోడి రోడ్ రిపేర్ వర్క్స్, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటూ నిద్రపోకుండా, డ్రైవ్ చేసే వాళ్ళకి నిద్రపోకుండా ఉండాలి అని అంటే పక్కనున్న వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి. పక్క సీట్లో ఉన్న వాళ్ళు నిద్రపోతే చాలా ప్రమాదాలు అందుకే జరుగుతాయండి. డ్రైవర్ పక్క సీట్లో ఎవరు ఉంటారో వాళ్ళు గనక నైట్లో నిద్రపోతే కొంతసేపటికి డ్రైవర్కి కూడా నిద్ర వస్తుంది. నిద్ర వచ్చి కళ్ళు ఇలా పడ్డాయి అని అంటే అయిపోయినట్టే. చాలా డేంజరస్ సిచ్యుయేషన్లో పడతారు. వెంటనే ఏదో అయిపోతుందని కాదండి, చాలా చికాకు ఏర్పడుతుంది. సో మా హస్బెండ్ డ్రైవ్ చేస్తుంటే నేను పక్కన కూర్చుని మాట్లాడుతున్నాను. నాకు నిద్ర అంత వేగం రాదులేండి. అందులో నాకు ఇష్టమైన రైనీ నైట్ హైవే జర్నీ, నేను దెయ్యాలను వెతుకుతున్నాను. ఎక్కడైనా ఏమైనా కనపడితే అది ఫోటోలు తీసుకుందాం, లేదంటే ఏదో చేద్దామని. అది మనసులో ఉంది, బయటికి చెప్తే బాగుండదని చెప్పలేదు. కానీ అలాగేవో మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నాం. వచ్చేస్తున్నప్పుడు ఒక దగ్గర నైట్ టీ తాగుదామని ఆపాం. అది ఊరో ఇప్పుడైతే నాకు గుర్తులేదు. టీ తాగుదామని అక్కడ ఆపాం. అక్కడ ఆపితే అక్కడ టేక్ డైవర్షన్ అని ఉందన్నమాట. ఆ టేక్ డైవర్షన్ అన్న బోర్డు ఇలా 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 కదులుతోంది. కదులుతూ ఉంటే నాకు టక్కుని రకరకాల హాలీవుడ్ సినిమాల్లోనూ తెలుగు సినిమాల్లోనూ టేక్ డైవర్షన్ బోర్డులు ఇలా ఇలా కదలడం, అక్కడి నుంచి ఆ వెహికల్ పక్కదారి పట్టేయటం లాంటి సినిమా కథలన్నీ వరుసపెట్టి గుర్తుకొచ్చాయి. గుర్తుకు రావడంతో నేను ఆ షాప్ అతన్ని అడిగాను, అన్న ఇక్కడ హైదరాబాద్ రూటే కదా ఇది అని అడిగాను నేను. అని అంటే, హైదరాబాద్ వెళ్ళాలంటే మీరు ఇటు నుంచి రాకూడదండి, మీరు ఆల్రెడీ డైవర్షన్ అయిపోయి వచ్చేసారు, ఇటు నుంచి రాకూడదు. ఇప్పుడు ఈ బోర్డు చూపిస్తుంది చూడండి, ఇలా వెళ్ళాలి మీరు, ఇలాగెళ్ళి మీరు లెఫ్ట్ సైడ్ తీసుకుని లెఫ్ట్ నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే హైవేలో మీరు కలుస్తారు అక్కడ. ఇది డబుల్ రోడ్డే, మీరు ఇంకా హైవే ఎక్కాలి అంటే ఇంతసేపు ప్రయాణించింది హైవేనా కదా అన్నాను. మీరు హైవే మీద ప్రయాణించి డైవర్షన్ తీసుకుని వచ్చేసారు ఇటువైపు, ఫలానా ఊరు దగ్గర రోడ్డు పని జరుగుతూ ఉంది, అక్కడ మీరు రైట్ టర్న్ తీసుకోవాల్సింది లెఫ్ట్ టర్న్ తీసుకుని వచ్చి ఉంటారని చెప్పాడు అతను. సరే అయితే మళ్ళీ ఎన్ని కిలోమీటర్లు రా దేవుడా అంటే మళ్ళీ 8 కిలోమీటర్లు వచ్చేసాం లోపలికి. మళ్ళీ అక్కడి నుంచి రోడ్డు ఎక్కాలన్నమాట. ఇక్కడి నుంచి రోడ్డు బాగోదమ్మా, ఎందుకు వచ్చారు అంత రాత్రి అప్పుడు మీరు, టైం చూస్తే ఎంత అవుతుంది, అప్పటికెంత 12 1 గంట ఎంత అవుతుంది. సరే ఎంత అవుతుంది, ఎందుకు వచ్చారు అని అంటే, అందుకే నేను నిద్ర వచ్చేస్తుందని ఇచ్చాను, సరే రాంగ్ అనుకున్నాను నేను అనేసి మా హస్బెండ్ అన్నారు. ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఆ ముసలమ్మ అంటే అతని భార్య అనుకుంటా, ఆవిడ ఈ మాటలకి లేచొచ్చింది. లేచొచ్చి ఎవరది అని వచ్చింది ఇలాగా. ఎవరది అని వచ్చి మా ఇద్దరిని చూసి, ఏమి ఇంత రాత్రి ఈ దారమ్మట ఎందుకు వచ్చారు అని అడిగింది ఆవిడ. అతను చెప్పాడు ఈ కథ అంతా. చెప్తే ఆవిడ అన్నదనమాట, అలా చూసింది దీపం దగ్గరకు వచ్చేది సినిమాల్లో చెప్పినట్టు అనమాట. దీపం దగ్గరకు వచ్చింది, చిన్న దీపం వెలుగుతుంది. ఆ దీపం దగ్గరకు వచ్చి రాత్రప్పుడు రాకూడదు అంది. నాకు నిజంగా భయం వేసింది నాకు. రాత్రి ఎప్పుడు రాకూడదు మీకు తెలీదా అంది. మాకు తెలుసమ్మా, రాత్రప్పుడు మేము జనరల్గా రైనీ నైట్స్లో ఎప్పుడు రాము, ఇప్పుడు తప్పదు కాబట్టి వచ్చాము. ఇక్కడ నుంచి కొంత నవ్వు వెళ్ళాలా అన్నది. వెళ్తాం వెళ్తాం అంటే మా హస్బెండ్ అన్నాడు, నువ్వే భయపెట్టేటట్టున్నావు అమ్మ ముందు, అలాంటివన్నీ చెప్పకప్పుడు, నేను ఇంకా బండి చాలా దూరం తోలాలి అన్నాడు అతను. అంటే ఇలాగెత్తి ఇలా చూసింది, చూసి అలాగా అన్నది. ఏంటి ఏదో తేడాగా ఉందే అని అనుకుని సరే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి టీ తాగేసి డబ్బులు ఇచ్చేసాం. ఇచ్చేసిన తర్వాత వెళ్ళిపోతుంటే ఏ అమ్మాయి అని పిలిచింది. నేను అమ్మాయిలా కనబడ్డాను ఆవిడకి. అమ్మాయి అని పిలిచి వెనక్కి వచ్చిన తర్వాత చెప్పింది, ఇక్కడ నుంచి కోసెడు దూరంలో దెయ్యాలుంటాయి అంది. అమ్మ బాబాయ్, ఇదేంటిది ఇంత బేస్ వాయిస్లో చెప్పింది అనుకున్నాను నేను. అవునా అన్నాను నేను. అంటే చుట్టాలా బంధువుల దెయ్యాలు అంటే నిజమా అన్నాను. అంటే అవును అంది. ఎక్స్ప్రెషన్ మారట్లేదు. అవును అంది. ఆహా, మరో దారి లేదా అని అడిగారు మా హస్బెండ్. అడిగితే లేదు అంది. అని జాగ్రత్తగా పాయండి అంది ఆవిడ. అంటే సరే అన్నాం. ఆ మల్లన్నే చూసుకుంటాడు అంది. అప్పుడు అనిపించింది ఈవిడ మనిషే అని, లేకపోతే దేవుడి పేరు వస్తుంది కదా. నాకు అంత డౌట్ వచ్చింది. ఆవిడ బేస్ వాయిస్, కళ్ళు, దీపం దగ్గరగా ఇలా తెచ్చింది. ఇలా దగ్గరగా ఇలా పట్టుకొచ్చి దెయ్యాలుంటాయి అన్నది. మరి అంత భయపెట్టడం ఎందుకు? అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళు చెప్పిన రూట్లో మేము ప్రయాణించామండి. ప్రయాణించిన తర్వాత చాలా దూరం లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్తే అంతా కూడాను రోడ్ రిపేర్ వర్క్స్, ఈ కథ అంతా మామూలే. కొంచెం దూరం అయిన తర్వాత ఎవరో దారి పక్కన నిలబడ్డట్టుగా ఇద్దరం చూసాం. నేను వెంటనే అన్నాను, చూడు చూడు దారి పక్కన ఎవరో నిలబడ్డారంటే నువ్వు అటు ఇటు చూడకు, స్ట్రైట్గా రోడ్డుని చూడు, రకరకాల ఆకారాలు కనపడచ్చు, అస్సలు మాట్లాడొద్దు, మాట్లాడకుండా పదా వెళ్దాం అన్నాడు మా హస్బెండ్. అంటే సరే. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ అలా చూస్తున్నాను, పాస్ అయిపోతుంటే కనిపించట్లేదు, దూరం నుంచి అయితే కనిపిస్తున్నాయి. సో that was souls అని అర్థమైంది, ఏవో ప్రేతాత్మలు. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను, నా నిద్రంతా ఎగిరిపోయింది అనమాట. ఇంకా ఎలాంటి దెయ్యాలు కనపడతాయో అన్న ఆలోచనతో తిరుగుతున్నా.
ఇంకా ముందుకెళ్తున్నామండి. ఇంకా ముందుకెళ్తున్నాం. తను అన్నాడు, మా హస్బెండ్ అన్నాడు, ఇంకొక 3 కిలోమీటర్లమ్మా, 3 కిలోమీటర్లు వెళ్ళామంటే నేషనల్ హైవే ఎక్కేస్తాం, ఎక్కేస్తే ఇంక అక్కడి నుంచి పర్వాలేదు అన్నాడు. ఆ 3 కిలోమీటర్లు జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటే ఎక్కేసాం. దారిలో చాలా ఆకారాలు చూసాం, అదొక రకం, అది ఇంకోసారి మాట్లాడతాం. అంత హైవే ఎక్కామండి. అక్కడి నుంచి పెద్ద పెద్ద ఇసుక పోగులు ఉన్నాయండి. ఎంత పెద్ద ఇసుక పోగులు, రోడ్డు వేయడానికి ఇసుక ఎక్కువ పడుతుంది కదా, ఇసుక పోగులు, తర్వాత ఇవన్నీ టేక్ డైవర్షన్ బోర్లు చాలా ఉన్నాయి. తను ఏమన్నాడంటే, మాట్లాడి మాట్లాడి నువ్వు నాకు మూడ్ డైవర్ట్ చేయకు, నేను అనవసరంగా డైవర్షన్స్లోకి వచ్చేస్తున్నాను, టైం వేస్ట్ అవుతుంది, రిస్క్ కూడాను నైట్లో, మంచి పాటలు ఏమన్నా పెట్టు, నువ్వేదో హమ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఏదో ఆలోచించుకుంటూ కూర్చో, నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పాడు తను. సరే అయితే నేను మెలకుగానే ఉంటాను, పాటలు పెడతానని చెప్పి ఏదో పాటలు పెట్టాను. అలాగ నడుస్తుంది. 2:30 అయిందండి టైం. ఆ హైవే మీద అలాగే ఆ కారు స్మూత్గా వెళ్తుంది. చాలా జాగ్రత్తగా నడుపుతాడు మా హస్బెండ్ మాత్రం, అందులో ఎటువంటి డౌటు లేదు. ఎంత రాత్రి అయినా ఎంత తుఫాన్ అయినా సరే హీఈస్ ఎక్స్పర్ట్ డ్రైవింగ్లో, చాలా ఎక్స్పర్ట్. అలాగ వెళ్తున్నాడు. నేను అలా ఆలోచిస్తూ వెయిట్ చేస్తున్నాను. కొంచెం దూరం అయిన తర్వాత ఏంటది ఒకసారి చూడు అన్నాడు. ఏంటది ఒకసారి చూడు అంటే అతను చూపించిన వైపుగా నేను దృష్టి పెట్టాను. అక్కడ ఒక పెద్ద మట్టి కుప్ప ఉందండి, చాలా మట్టి కుప్ప. ఆ మట్టి కుప్పలో నుంచి అకస్మాత్తుగా అనమాట, అంటే ఆల్ ఆఫ్ సడన్గా ఒక ఆకారం, మనిషి ఆకారం ఆ ఇసుక కుప్పలో నుంచి అంతవరకు ఇలా ఇసుక మీద బోర్లబడి ఉన్న మనిషి ఇలా లేస్తే ఎలాంటి ఇమేజ్ కనపడుతుందో సేమ్ ఇమేజ్ మేము చూసామండి. మనిషిని ఇలా పడుకున్న మనిషి ఇలా లేచి ఇలా చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. మన కారుకేసి చూస్తున్నాడండి అతను. మొత్తం అంతా గుండు అనుకోవాలి, దూరం నుంచి ఏం కనిపించట్లేదు, బట్టలు ఉన్నాయో లేదో తెలియదు, పూర్తిగా వర్షం పడుతోంది. ఆ బురదలోంచి, ఆ వానలో, ఆ రాత్రి వేళ ఆ బురదలోంచి ఏ మనిషి బురదలో పడుకుంటాడు? ఇక్కడ మనం ఆలోచించాలి, ఏ మనిషి బురదలో పడుకుంటాడు? బురదలో పడుకుని బోర్ల పడుకుని బతికెవడు ఉంటాడు? అదంతా వెళ్ళిపోదా ముక్కుల్లోంచి లోపలికి? అది ఇంపాసిబుల్ కదండి, సొంత మనిషి కాదు. అప్పుడు నేను అన్నాను, స్లోగా పోనీ స్లోగా పోనీ అన్నాను. అనంటే తెలియకుండానే కారు స్లో అవుతుంది అని అన్నాడు తను. అంటే ఓహో ఇప్పుడు మనకి ఎన్కౌంటర్ ఉందన్నమాట అయితే అన్నాను నేను. ఏం ఎన్కౌంటర్, దిగి ఎక్కడికి వెళ్ళకు నాకు చెప్పకుండా అన్నాడు. అంటే లేదు లేదు వెళ్ళను కానీ చూద్దాం అదేం చేస్తుందో అన్నాను నేను. ఆటోమేటిక్గా ఆ కుప్ప వరకు వచ్చేటప్పటికి స్లో డౌన్ అయిపోయిందండి car. 100% high hand model super Fortuner car అండి. ఎందుకు ఆగిపోతుంది? ఏ ప్రాబ్లం లేదు, ట్యాంక్ ఫ్యూయల్ ఫుల్గా ఉంది, ఏ ప్రాబ్లం లేదు, ఆ బండి ఎక్సలెంట్ బండి అది.
అది లాంగ్కే మేము వాడుతుంటాం ఎక్కువ. అదెందుకు ఆగిపోతుంది? అక్కడ దాకా వచ్చేటప్పటికి ఆగిపోయింది. మెల్లిగా అలా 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 వచ్చింది, ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఎంత ట్రై చేస్తున్నా అది రైజ్ అవ్వట్లేదు. ఎందుకు నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది? అక్కడ మనిషి మరి కనిపించలేదు. 2 క్షణాల తర్వాత కారు డోర్ పక్కన, నేను ఎక్కడ కూర్చున్నానో ఆ పక్కన అనమాట, అదే మనిషి ఓ పక్కన మట్టి బురద అన్ని తడిసిపోయిన ఒక ఆకారం, మొహం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే కళ్ళు కానీ ముక్కు కానీ ఏ మాత్రము ఏమీ లేవు, ఏమీ లేవు. తల ఉంది, వెనక ఎలా ఉందో ముందు అలాగే ఉంది. ఎంత టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్ చూడండి. నైట్లో ఆ చీకట్లో ఆ పక్కనుంది, పక్కన నిలబడి నన్ను గుర్తుపట్టావా అని అడిగింది. ఏమన్నా బంధువా, చుట్టమా, స్నేహితుడా గుర్తుపట్టడానికి? నేను అటు చూడలేదు. తను అంటున్నాడు, ఎటు చూడకు, ఏం ప్రొవోక్ చేయొద్దు, do not exaggerate, silence అన్నాడు మా హస్బెండ్. సైలెంట్గా ఊరుకున్నాను నేను. అద్దం మీద బెళ్ళను కొట్టింది, పగిలిపోయిందేమో అనుకున్నాను నేను, కానీ పగలలేదు. కానీ అద్దం నిండా ఒక మురికి వచ్చిందనమాట, అంటే ఒక బంకమట్టి వచ్చింది. నేను అప్పుడు బ్యాగ్లోంచి జపమాల తీసాను. జపమాల తీసి చెయ్యి బ్యాగ్లోనే పెట్టి జపించడం మొదలుపెట్టాను. జపించడం మొదలుపెట్టాక నన్ను చూడలేదా అన్నాడు. ఒక్కసారి నన్ను చూడు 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 అంటున్నాడు. ఏమిటి చూడాలి, ఎందుకు చూడాలి? నేను కనీసం తల కూడా తిప్పలేదండి, తల కూడా తిప్పలేదు. అలాగా చదువుతున్నాను. చదువుతున్నప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేయన్నాను నేను. ఇప్పుడు స్టార్ట్ చేయగానే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత అలాగ జపిస్తూనే ఉన్నాను. రైట్ టర్న్ తీసుకోను, రైట్ టర్న్ తీసుకున్న తర్వాత అటు ఇటు చూడకుండా తిన్నగా రోడ్డు మీద పోనీ అన్న. అలాగ వెళ్ళిపోతూ ఉంటే ఇంతింత మట్టి ముద్దలండి బ్యాక్ మిర్రర్కి తగులుతూనే ఉన్నాయి. అంటే మట్టి విసురుతోంది. అది అయిపోయిందండి. ఈ భయానక అనుభవం అయిన తర్వాత ఇద్దరం చాలా అలసిపోయాం మెంటల్గా. ఎవరికైనా భయం వేస్తుంది కదా, అలసిపోయాం. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక దగ్గర పక్కకు ఆపి నేను పాస్ పోసుకొని వస్తాను, నువ్వు ఉండు అని అన్నాడు తను. బాత్రూమ్కి వెళ్ళి వస్తాను ఉండు అన్నాడు. అంటే ఇక్కడ వద్దు అని అన్నాడు. ఇక్కడ వద్దు, ఇక్కడ ఆపద్దు, ఇంకొంచెం ముందుకు వెళ్దామంటే నేను ఆగలేను, ఇప్పుడు దిగి వచ్చేస్తాను, ఒక్క నిమిషం ఆగు అన్నా. ఒక్క నిమిషం ఆగు అనేటప్పటికి తను ఆగాడు. ఇంకొంచెం ముందుకెళ్ళాం. ఇంకొంచెం ముందుకెళ్ళి నేను ఇంక ఆగలేను, ఆపేసి ఇప్పుడు చేసుకొని వచ్చేస్తానని చెప్పి జస్ట్ అలాగే దిగాడు. దిగి తన పని ఏదో తను కంప్లీట్ చేసుకున్నాడు. అటునుంచి ఇటు ఇలాగ వచ్చాడు. వచ్చి డోర్ తీశాడు. డోర్ తీసేటప్పటికి ఆ డోర్ రావట్లేదు, డోర్ లాక్ అయిపోయింది. అవతల నుంచి లాక్ అయిపోయింది, లోపల నుంచి లాక్ అయిపోయింది. నేను ఎంత ట్రై చేసినా సరే డోర్ రావట్లేదు.
తను బయట ఉండిపోయాడు. వెనక చాలా వెనక నుంచి లారీ వస్తుందన్నమాట. లారీ వస్తుంటే అప్పుడు నాకు అనుమానం వచ్చింది. అటువంటప్పుడు ప్రేతాత్మలు, కొంచెం క్రూరమైన దెయ్యాలు ఏం చెయ్యొచ్చు అంటే ఆ మనిషిని అకస్మాత్తుగా లేపి వెహికల్స్ మీద విసిరేయచ్చు. అట్లాంటి యాక్సిడెంట్స్ చేసి మనుషుల్ని చంపేసిన క్రూరమైన దెయ్యాలు చాలా ఉన్నాయి. ఆ ఆలోచన నాకు ఎప్పుడైతే వచ్చిందో నేను ఇటువైపు డోర్ తీసుకుని దిగిపోయాను. దిగిపోయి నువ్వెందుకు వచ్చావు వర్షంలోకి అని అన్నాడు అతను. అంటే నేనేం మాట్లాడలేదు. ఏం మాట్లాడకుండా వెళ్ళి తన చేతిని ఇలా పట్టుకుని, తన రెండో చేతిని ఇలా పట్టుకుని పూర్తిగా నేను కవర్ చేసేసాను. తనని కవర్ చేసేసి ఇలా పట్టుకుని ఉండిపోయానండి. ఉండిపోయిన తర్వాత లారీ పాస్ అయిపోయింది. లారీ పాస్ అయిపోయిన తర్వాత బ్యాక్కి చూశాను, చుట్టూ చూశాను, ఎవరు లేరు. యువతల పక్క చూస్తే నన్ను చూడవా అంటున్నాడు. అంటుండేటప్పటికి ఓహో నీ వల్ల రాలేదు అని చెప్పేసి ఈ డోరు ఎందుకు రాదో నేను చూస్తానని చెప్పి మనసులోని ఏదో నేను అనుకున్నది అనుకొని డోర్ మీద చేసి ఇలా లాగాను. లాగితే వచ్చింది. ఎక్కి కూర్చో అన్నాను. ఎక్కి కూర్చో అనేసప్పటికి తను కూర్చున్నాడు. కూర్చుని నేను కూడా ఇటువైపు కూర్చుని ఇద్దరం కూర్చున్న తర్వాత డైరెక్ట్గా ఎదురండి, మీరు ఎవ్వరు నమ్మరు, విన్నవాళ్ళేమో ఈవిడ వింటోంది కదా అని కథలు చెప్తోంది అనుకుంటారు. కానీ నాకు అంత అవసరం లేదు, నేను హాయిగా పుస్తకాలు రాసుకోవచ్చు, మిగతా నాకేం పని, కథలు చెప్పాల్సిన అవసరం, మోసం చేయాల్సిన అవసరం ఇటువంటివి నాకేం లేవు. కానీ దెయ్యాలు ఉన్నాయి, అందుకే నేను ఈ స్లాట్ నడుపుతున్నది. ఎందుకు అని అంటే మిడ్ నైట్ ట్రావెల్ చేసే సోదరులు చాలామంది ఉంటారు, ఫ్యామిలీస్తో వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇటువంటి విషయాల్లో మాత్రం కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అందుకే నేను చెప్తున్నానండి, నాకు వ్యూస్ కావాలి, సబ్స్క్రిప్షన్స్ కావాలి, అన్నీ కావాలి, కానీ అన్నింటికంటే ముందర అందరూ బాగుండాలి. అందుకు చెప్తున్నా. బాయినెట్ ఎదురుగా నిలబడి ఉన్నాడండి, అద్దానికి ఎదురుగా నిలబడి ఉన్నాడు. నిలబడి ఉండి ఇలాగా ఎలా నిలబడ్డాడు అనేది నేను ఇప్పుడు చెప్పలేను, డిస్క్రైబ్ చేయలేను. కానీ రా బయటికి రో, బయటికి రో అంటున్నాడు. నేను రాదలుచుకోలేదు. అప్పుడు బాటిల్లో నీళ్లు తీసుకొని మంత్రించి మిర్రర్ మీద జల్లాను. జల్లిన తర్వాత పద నువ్వు స్టార్ట్ చేసే అన్నాను. స్టార్ట్ చేసిన తర్వాత అది మరి కనిపించలేదు. మేము ఇంక అక్కడి నుంచి మరొక గంట సేపు ప్రయాణం చేసాము. చేసి ఒక పెద్ద దాబా వచ్చింది, ఒక పెట్రోల్ బంక్ కూడా వచ్చిందండి. ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఆపి, తను అలసిపోయాడు, నేను అలసిపోయాను. పెట్రోల్ బంక్ దగ్గర ఆపి పరిసరాలు చూసుకుని ఆపేసి లాక్ చేసేసి ఒక గంట సేపు నిద్రపోయామండి. నిద్రపోయిన తర్వాత మళ్ళీ అగైన్ జర్నీ స్టార్ట్ చేసాము. మార్నింగ్ 6, 6:30 కల్లా మేము హైదరాబాద్ సేఫ్గా రీచ్ అయిపోయామండి. సో ఇది నేను ఎదుర్కొన్నటువంటి భయానక సంఘటనల్లో ఇదొకటండి.
అయితే ఇటువంటి భయానకమైన దెయ్యాలు, భూతమో దెయ్యమో నాకు తెలియదు కానీ అది చాలా ప్రమాదకరమైంది. నేను కానీ అతన్ని కవర్ చేసి, మా హస్బెండ్ని కవర్ చేసి మంత్రపూరితం చేసి కవర్ చేయకపోయి ఉండుంటే అదేం చేసి ఉండేది అనేది నాకు తెలీదు. కానీ సమ్ నెగటివ్ అయితే చేసి ఉండేది, ఏదో ఒక కీడైతే చేసి ఉండేది. ఆ లారీ వెళ్ళిపోయిన తర్వాత అది డైరెక్ట్ అయిపోయింది, ఎదురొచ్చేసింది. అందువలన ఇటువంటి దెయ్యాలు కూడా ఉంటాయండి. పుణ్యక్షేత్రాలకి వెళ్ళే దారుల్లోనా ఇంకెక్కడానా అంటే చాలా చోట్ల ఉంటాయి. ఎక్కడైతే మనిషి తిరుగుతూ ఉంటాడో అక్కడ తప్పకుండా మంచి చెడులు రెండు ఉంటాయి. కనుక ఈ విషయాన్ని మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అందరికీ సుపరిచితమైనటువంటి శ్రీశైలం హైదరాబాద్ హైవే ఈసారి చాలా జాగ్రత్తగా మీరు నా హోల్ నైట్ జర్నీ మాత్రం దయచేసి చేయకండి. ఎందుకంటే అందరిలోని నాకులాగా ధైర్యంగా హెల్ప్ చేయగలిగే పొజిషన్ ఉన్నవాళ్ళు ఉండకపోవచ్చు, అంటే సాధనా పొజిషన్ ఉన్నవాళ్ళు ఉండకపోవచ్చు, మంత్రపూరితమైన చరిష్మా చేయగలిగిన వాళ్ళు ఉండకపోవచ్చు, గురు శిష్యులు ఉండకపోవచ్చు, అనవసరమైన ప్రమాదాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. సో నేను ఎదుర్కొన్నటువంటి ఈ భయానకమైన దెయ్యాల అనుభవం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా దీనికి లైక్స్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, ఇష్టం ఉన్న వాళ్ళకి, దెయ్యాల ప్రపంచాన్ని ఆస్వాదించే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ రీచ్ని మరికొంచెం మరికొంచెం పెంచండి. సింగిల్ హ్యాండ్తో నేను చేస్తున్నటువంటి ఈ ఛానల్ కార్యకలాపాలను తప్పకుండా ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ మీ అందరి కోసం మరొక మోస్ట్ హారిఫైయింగ్ అండ్ హాంటెడ్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye bye, నమస్తే.